యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు. ఆ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు. సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. నీతి న్యాయం నిండు గుణముతో అడుగులు వేసిండు. యుద్ధం ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ఈ నియంత పాలన అంతం చేయగ నడుము సుట్టినాడు. ఆ పేరుకున్న ఈ పెత్తనాలను గద్దె దించుతాడు. అన్యాయం అనసగ ప్రజాగ్రంతు కయ్యగిసి పడ్డవాడు. మన అమర వీరుల ఆశయాల సాధించగ కదిలాడు. మహకన్న నేలమ్మ రుణం తీర్చగా భరిగీసెను నేడు. పల్లెల్లో నా ప్రగతిని కోరి ప్రజలతో నిలిసిండు. యుద్ధం ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా.
సిమెంట్ ఇటుకే కడుతుంది, సిమెంట్ ఇటుకే మొత్తం అదే మాట్లాడు.
సిమెంట్ ఇటుక.
అంటే మేస్త్రికి ఇడుదలే అని చెప్పి సిమెంట్ ఇటుకే పెట్టి మాట్లాడు.
సిమెంట్ ఇటుక ఎన్ని ఫీట్లు
అంటే 2 ఫీటు.
2 ఫీట్.
ఎంత హైట్ పెడితే అంత ఖర్చు వస్తుంది కదా.
అదే పోతుంది ఇక.
అదే మేము కూడా ఉన్నాం సార్.
ఏదైనా సరే మన సైజుకు తగ్గట్టు.
అంతే అంతే అంతే, అదే మాట్లాడినాం సార్.
సైజు, మన సైజు ఎంత ఉంటుందో అంతే కుట్టించుకోవాలి. పెద్దగా మంచిగా ఉన్నది, బట్ట మంచిగా ఉన్నది, పెద్దగా కుట్టించుకున్నాం, మనకు రాదు అది.
అదే చెప్పారు మరి.
కలిసి that is నాకు అర్థమైంది. కానీ నేనేమనేది ఏంటంటే ఇప్పుడు ఇక్కడ మీరు ఎదుర్కొన్న ప్రధాన సమస్యలు అయితే ఏం లేవు. ప్రధాన సమస్యలు ఇది కట్టుకుంటూ బేస్మెంట్ ఎక్కడ కూడా కాలేదు, ఒక దగ్గర కూడా.
కాలే సార్. విషయం ఏంటంటే సార్, విషయం ఏంటంటే వాస్తవంగా చాలా రోజులు అవుతుంది.
చెప్పండి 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 చెప్పండి.
కరువుకు కరోనాకు బాగా బాగా ఇబ్బందులు పడి ఎవరి దగ్గర డబ్బులు లేవు.
అది
కడదామన్నా ఒకవేళ తీసుకున్నాలన్నా ఇక మహిళా మండలి తీసుకున్నాలన్నా మళ్ళీ నెల నెలకు పైసలు కట్టాలి, అదే ఇబ్బంది.
అదే
వచ్చే ఆదాయం తక్కువ. లేక ఏం చేస్తున్నారంటే ఇదేదో ముందు ఇది చేస్తే కొంతమందికి ప్లాట్లు లేవు, కట్టాలంటే ఇబ్బంది అవుతుంది. అసలు అలా ఏమీ లేదు, ప్లాటు లేదు, ఇల్లు లేదు.
ప్లాట్ లేనిది ప్రభుత్వం మళ్ళీ ఆలోచిస్తుంది.
ఒకటి సార్, ప్లాటు కూడా ఏంటంటే సార్ మన ఐలాపూర్లో భూములు ఉన్నాయి, ఇచ్చిన వాళ్ళకు 3 3 2 2 ఉన్నాయి, అట్లా అడవులు పోయినాయి. కాకపోతే ఏంటంటే మన నిలబడి అధికారులు కొంచెం నిలబడి దాన్ని సాల్వ్ చేస్తే ఒక 10 అట్లా వెళ్ళినా మిగతా వాళ్ళు కూడా కడతారన్న. అదో కొంతవరకు మనం సేఫ్ చేసిన వాళ్ళం అవుతుంది సార్.
అంటే ఏది మహిళా సంఘంతో డబ్బులు ఇచ్చుడా ఎట్లా?
మహిళా సంఘంతోనే సార్ అదే డబ్బు చెప్తున్నాను.
కాదన్న, ఇప్పుడు
అలా
డౌట్ డౌట్ చాలు చేస్తాం వాస్తవంగా.
అది దాన్ని
ఇక మీరు ఒకటి బేస్మెంట్ అయ్యి మీరు అన్నట్లు ఒక బిల్ వచ్చిందంటే ఆటోమేటిక్గా చాలా.
సో ఒక్కటి మాత్రం చెప్పగలుగుతాం మేము, అదే ఎమ్మెల్యేగా చెప్పగలుగుతాము. ఒకవేళ మీరు కట్టుకున్నాక బిల్లు రాకపోతే నేను అవసరమైతే ముఖ్యమంత్రి చాంబర్ ముందర కూర్చుంటే అమర నిరాహార అది ఇష్యూ కాదు అక్కడ 99% ఇస్తారు పైసలు. అంటే ఇప్పుడు మనం ఇప్పుడు ఒకటేసారి మీరు ప్రధానంగా బేస్మెంట్ వరకు కూడా రిస్క్ తీసుకోకపోతే ఏ ప్రభుత్వం కొద్దిగా వాళ్ళకి అవగాహన ఉండదు కాబట్టి కొద్దిగా మీరు అవసరం చేస్తే ట్రక్ అయినా పర్లేదు, కొద్దిగా వాళ్ళు వస్తే ప్రాబ్లం చేస్తారు మనం డబ్బులు
మెల్లగా మెల్లగా అమ్మా.
గంట సార్ గంట కాదు సార్,
మీరు ఎందుకంటే కొద్దిగా గ్రామీణ ప్రాంతాలలో అంత అవగాహన ఉండదు కాబట్టి చెప్తున్నాం వాళ్ళకు. ఎందుకంటే ఎట్టి పరిస్థితి కూడా ఫ్లాట్ మేనేజ్ మన కూడా లిమిట్ ఎంత అంటే మీరు ఒకవేళ వీళ్ళకి కూడా కొంత అవగాహన నేర్పించాలి. ఎందుకంటే లేకపోతే మళ్ళీ పెద్ద తలనొప్పి, మీ చేతిలో పవర్స్ ఉంటాయి, వాళ్ళ చేతిలో పవర్స్ ఉంటాయి, అవన్నీ కాదు అంటే జీవితంలో మొదటిసారి కట్టుకున్నాం మన వల్ల. అంటే మన ఉద్యోగ ధర్మంతో పాటు కొంత అవగాహన కూడా కొంచెం తెలివి వచ్చిందమ్మా. అంటే వాళ్ళు ఏమన్నా కానీ లేదు 600 ఎక్కువైతే ఒక రూపాయి రాదు చెప్పండి. వాళ్ళు అవసరమైతే ఏమైనా కాంట్రాక్టర్లకు మాత్రం, కాంట్రాక్టర్ ఎవరు ఆ మేస్త్రి వచ్చి చెప్పండి.
సంతు దగ్గరకు ఇద్దరు ఉండండి.
వాళ్ళు ఇటు మూలకని అటు మూలకని ఇటు మూలకని కొద్ది కొద్దిగా పెంచుతారు.
సంతు ఇద్దరు
ఇటు పెంచలేకే ఇక్కడ న్యూసెన్స్ అవుతుంది. ఎందుకంటే అధికారులకు కూడా మనకు పరిమితులు ఉన్నాయి కాబట్టి మనం చేసేదేదో మంచి జరగాల.
రికార్డ్ ఆన్ పెట్టు.
ఏమేమి సమస్యలు ఎదుర్కొంటున్నారు?
నీళ్ళ ప్రశ్న కానీ ఒకటి ధ్యానం చేస్తే ఇంకొకటి వేసి వచ్చినాక కట్టడానికి ఆర్ఎస్ అలా అది దాదాపు 10,000
మొత్తం కాలం ఇప్పుడు మొత్తం వెళ్ళి మొత్తం మార్కింగ్ చేసేయండి. 10 మార్కింగ్లో బేస్మెంట్ ఏదైనా వచ్చిన
అంటే ఇప్పుడు గ్రౌండ్ లెవెల్ వస్తుంది సార్, ఇంకా ప్లింత్ బీమ్ కాలేదు. ప్లింత్ బీమ్ అయితే ఒక ప్లింత్ బీమ్ కాలేదు.
ఎందుకు ఒకటి కూడా కాదా?
కాలేదు ఇంకా ఫుల్ షీప్ కాలేదు, ఎండింగ్ ఉంది.
అంటే ఏదైతే మనం మళ్ళా గ్రూప్ రిలీజ్ చేయాలో ఆ స్టేజ్కి రాలే.
రాలేదు.
వాళ్ళకి అర్థమయ్యే భాషకి ఇదే కదా. నీకు టెక్నికల్ లాంగ్వేజ్ నీకు తెలుసు, నాకు తెలుసు. ఏదైతే మొదటి 1,00,000 రూపాయలు మనం రిలీజ్ చేయాలో ఆ స్టేజ్ రావాలంటే బేస్మెంట్ మొత్తం కావాలా. బేస్మెంట్ అంటే ఇప్పుడు కాలం చేసి అంటే బేస్మెంట్ ఎట్లా కడుతున్నారు?
మొత్తం స్క్వేర్
మీరు కూడా ఒకటి నేర్చుకోవాలి. ఈ డబ్బులు మీయే. రేవంత్ రెడ్డి నాయి కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా రెండు కల్పించినా కానీ మీరు ప్రజలు కూడా అందరూ ఆలోచించుకోవాల్సింది ఏంటంటే ఆ సారు ఈ సారు ఇచ్చినవి కావు, ఇవి మీ పైసలు. మీరు పన్నులు కట్టి మీరు ఏదేదైతే ఏమంటారు కిరాణా కొట్లలో ఆయిల్ కొంటున్నారో, అగ్గిపెట్టె కొంటున్నారో, దూది కొంటున్నారో అవన్నీ ట్యాక్స్లు వేస్తారు. ఆ ట్యాక్స్లతో మీ పైసలు మీకు ఇస్తున్నారు. కాబట్టి ఇది ఎవరో ఇస్తున్నారు, రాకేష్ రెడ్డి ఇస్తున్నాడు లేకపోతే రేవంత్ రెడ్డి ఇస్తున్నాడు అనే పదం కాదు ఇక్కడ. ఒక బొమ్మ ఆయనది ఉంటుంది, ఒకటి నాది ఉంటుంది, ఇంకొకటి ఉంటుంది, లేకపోతే ఇందిరాగాంధీ ఉంటుంది, లేకపోతే రాజీవ్ గాంధీ ఉంటుంది, లేకపోతే నరేంద్ర మోదీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. కాబట్టి ప్రజలు కూడా ఒక అవగాహన ఏం చేసుకోవాలంటే ఇవి మీ నిధులు, మీ డబ్బులు మీకు ఖర్చు పెడుతున్నాం. కాబట్టి అదేదో కొద్దిగా సీరియస్గా ఇది ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు కాకుండా ప్రతి రూపాయి కూడా కాపాడుకొని కల్తీ లేకుండా ఏదైనా ఇబ్బందులు ఉంటే మంచిగా కట్టుకోండి. ఎప్పటికుంటే అట్లు ఆడోడు ఇస్తున్నాడు కదా, ఓడోడో పెడుతున్నాడు కదా, మళ్ళీ మీరు ఎటు కాకుండా కట్టుకున్నారు అనుకో, రేపు లీకేజీలు, వర్షం గ్రామంలో నందిపేట మండలం ఇందిరమ్మ ఇల్లు ఏదైతే మార్కింగ్ చేశారో అధికారులు దాన్ని విజిట్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ పరిస్థితి ఏమో టోటల్గా విరుద్ధంగా ఉంది. అర్హులతో పాటు అనర్హులకు ఇచ్చిండ్రు, అర్హులేమో కన్నీళ్లు పెట్టుకొని వస్తున్నారు, ఇల్లున్న వాళ్ళకి ఇచ్చారయ్యా అని అంటున్నారు. ఇప్పుడైనా గౌరవనీయ ముఖ్యమంత్రి అద్దాల మేడల కూర్చుండి జడ్ కేటగిరీలు ఉండటం కాదు, నిజమైన అర్హులేమో ఆత్మహత్యలకు ప్రయత్నం చేస్తున్నారు. ఆస్తులు అన్ని అంతస్తులు ఉన్నవాడేమో ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటున్నాడు. ఇప్పటికైనా పై అధికారులు, సీనియర్ నాయకులను చెప్పుకునే అధికార పార్టీలో ఉన్న నాయకులు ఈ సమస్యను దృష్టి పెట్టి ఎవడైతే అనర్హులు ఉన్నారో అనర్హులను తీసేసి నిజమైన అర్హులకు ఇల్లు ఇవ్వాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు పేదలు. లేకపోతే ఆ పేదోళ్ళ ఊసురు తలిగి అందరు ఎవడెవడైతే ఈ తప్పులు చేసిండో, ఎవడెవడైతే అనర్హులకు ఇచ్చిండో, ఎవడెవడైతే పేదలని ఆత్మహత్యలకు పురిగొల్పుతున్నాడో, వాళ్ళు ఎట్లయితే ఒంటి మీద పెట్రోల్ పోసుకుని నిప్పనుకుని ప్రయత్నం చేస్తున్నారో ఈ ఉసురంతా మీకే తలగాలని దేవుని కోరుతున్నాను.